mla sabitha indra reddy అస్వస్థతకు గురయ్యారు. కేసీఆర్ ఇంట్లో నిన్న జరిగిన మీటింగ్కు హాజరైన తర్వాత అక్కడ లంచ్ చేసి బయలుదేరారు బీఆర్ఎస్ నేతలు. sabitha indra reddy కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో లంచ్ చేశారు. ఆ తర్వాత ఇంటికి వెళుతూ అస్వస్థతకు గురైనట్టుగా తెలుస్తోంది. కేసీఆర్ ఇంట్లో సబితకు food poison జరిగిందని చెప్తున్నారు. నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ మీటింగ్కు sabitha indra reddy కూడా హాజరయ్యారు. పార్టీ లీడర్లకు కేసీఆర్ ఇంట్లో లంచ్ ఇచ్చారు. తిరుగు ప్రయాణంలో సబిత అస్వస్థతకు గురయ్యారు. మార్గ మధ్యంలోనే ఆర్వీఎం హాస్పిటల్కు సబితను తరలించారు. అక్కడ చికిత్స అందించారు. అన్ని పరీక్షలు చేసిన తర్వాత food poison అయినట్లుగా వైద్యులు నిర్ధారించారు. సబితకు ట్రీట్మెంట్ చేస్తున్న దృశ్యాలు కూడా మన rtv స్క్రీన్లో చూడొచ్చు. ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ నేతలందరూ కూడా హాజరయ్యారు. భవిష్యత్ కార్యాచరణను ఏ విధంగా రూపొందించాలనే విషయంపై కేసీఆర్ నేతలకు దిశానిర్దేశం చేశారు. అలాగే బడ్జెట్ సమావేశాల్లో ఎటువంటి వ్యూహాన్ని అవలంబించాలి, ఇవన్నీ కూడా నిన్న మాట్లాడారు. ఆ తర్వాత నేతలంతా లంచ్ చేసి తిరుగు ప్రయాణం అయ్యారు. తిరుగు ప్రయాణంలో sabitha indra reddy అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఆమెను ఆర్వీఎం ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. వైద్యులు ఆమె తీసుకున్న ఆహారం కారణంగానే ఆమె అస్వస్థతకు గురైనట్టుగా నిర్ధారించారు. మా ప్రతినిధి మహేష్ ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. మహేష్, ప్రస్తుతం సబిత ఆరోగ్యం ఎలా ఉంది? ఆమె తీసుకున్న ఆహారం గురించి ఏం చెప్తున్నారు?
ఏస్ రోహిత్, నిన్నటి రోజు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో యొక్క బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో మాజీ మంత్రులు అటు ఎమ్మెల్యేలు కూడా హాజరైన పరిస్థితి ఉంది. ఉదయం 11 గంటల ప్రాంతంలో చేవెళ్ల మాజీ మంత్రి అయినటువంటి ప్రస్తుత శాసనసభ్యురాలు sabitha indra reddy అక్కడికి హాజరై 11 గంటల హాజరై సాయంత్రం 9 గంటల ప్రాంతంలో తిరుగు ప్రయాణంలో ఆమె food poison అయినట్టు ఒక నిర్ధారించుకుంది. అప్పుడే వామిటింగ్ చేయడంతో స్థానికంగా ఉన్న ఆర్వీఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే అక్కడనే ఒక బస చేసి అక్కడనే ఉండి ట్రీట్మెంట్ యొక్క తీసుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా 3 గంటల ప్రాంతంలో హైదరాబాద్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఎందుకంటే food poison అంటే అక్కడ ఆమెకు డైజెషన్ కాని పరిస్థితి ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో కూడా తెలంగాణ భవన్లో ఇటువంటి సంఘటన చోటు చేసుకుందని తెలుస్తుంది. ఆమె హెల్త్ కండిషన్ బాగాలేకపోవడంతో
అంటే ఫుడ్ పాయిజన్ జరిగిందా లేకపోతే డైజెషన్ ప్రాబ్లం ఉందా, మరేదైనా అనారోగ్య సమస్య ఉందా? ఎందుకంటే ఆ సమావేశానికి వెళ్ళిన వాళ్ళందరికీ ఎవరు కూడా అస్వస్థతకు గురి కాలేదు. కేవలం sabitha indra reddy మాత్రమే అస్వస్థతకు గురయ్యారు అనే వార్త వస్తున్న నేపథ్యంలో ఫుడ్ అరగక లేకపోతే ఇతరత్ర సమస్య ఏదైనా ఉందా? food poison జరిగిందా? మిగిలిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఇలా జరిగిందా?
అంటే అక్కడ ఉన్న వారికి మాత్రం ఎవరికి మాత్రం ఏం కాలేదు. ఒక sabitha indra reddiకి మాత్రమే ఫుడ్ డైజెషన్ కాకపోవడం వల్లనే అనీజీగా ఉందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఆర్వీఎం హాస్పిటల్ కు సంతోష్ రావుతో వెళ్లి అడ్మిట్ కావడం జరిగింది. అక్కడ సెలైన్స్ పెట్టి ఒక ఆరోగ్య పరిస్థితి ఆమెకు మెరుగు అయిన తర్వాతనే ఉదయం 3 గంటల ప్రాంతంలో కూడా హైదరాబాద్ కు షిఫ్ట్ చేసినట్టు తెలుస్తుంది తన ఇంటికి. అంటే అక్కడ చూస్తుంటే ఆమె గతంలో కూడా అటువంటి హెల్త్ కండిషన్ బాగాలేదు, ఇప్పటికే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ముందుకెళ్తుంది. కానీ food poison కాలేదు అనే డైజెషన్ కాకపోవడం వల్లనే ఒక ముందస్తుగానే ఒక హాస్పిటల్ కు ఆర్వీఎం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఒక sabitha indra reddy హెల్త్ కండిషన్ మాత్రం క్యూర్ అయినట్టు స్థానిక డాక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితి మనకు తెలుస్తుంది. Rohit.
Right Mahesh, MLA Sabitha Indra Reddy అస్వస్థతకు గురయ్యారు. కేసీఆర్ ఇంట్లో మీటింగ్కు హాజరైన తర్వాత అక్కడ లంచ్ చేసి తిరుగు ప్రయాణమైన సమయంలో sabitha indra reddy అస్వస్థతకు గురయ్యారు. నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ మీటింగ్ నిర్వహించారు. ఆ మీటింగ్ నిర్వహించిన తర్వాత పార్టీ నేతలందరికీ కూడా లంచ్ ఇచ్చారు. పార్టీ లీడర్లు అక్కడ లంచ్ చేసి తిరుగు ప్రయాణమైన సమయంలో sabitha indra reddy అస్వస్థతకు గురయ్యారు. మార్గ మధ్యంలోనే ఉన్న ఆర్వీఎం హాస్పిటల్కి సబితను తరలించారు. అన్ని పరీక్షలు చేసిన తర్వాత food poison కారణంగా ఆమె అస్వస్థతకు గురైనట్టుగా వైద్యులు చెప్పారు. ప్రస్తుతం sabitha indra reddy కోలుకుంటున్నారు.